సౌమ్యంగా, సంస్కారంగా, కొంచెం మానవ సంబంధాలు కలిగి ఉండి ప్రేమతో పలకరించే తత్వం ఉన్న ప్రతి కుటుంబం దగ్గరికి పోయి మీరు కనుక చేస్తే తప్పకుండా సభ్యత్వం పెరిగే ఆస్కారం ఉంటుంది. మన ఫస్ట్ టైం డెబ్బై ఆరు డెబ్బై ఏడు లక్షల ఓట్లు వచ్చినాయి, అంతేనా మీ అసలు? డెబ్బై ఆరు డెబ్బై ఏడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ మనకు వచ్చిన vote share just fourteen percentage. After four five months మనకు వచ్చిన vote share thirty five thirty six percentage, అంటే ఇరవై ఒక్క శాతం ఓట్లు పెరిగినాయి. నాలుగు నెలల్లో మీరు ఇంటింటి పోతే పెరిగినాయి. అవి ఒక వాతావరణ కల్పన. రాజకీయ పార్టీకి ఎన్నికలలో ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, ఎంపీ ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, వాతావరణ కల్పన చాలా ఇంపార్టెంటు. ఆ వాతావరణ కల్పన జరగాలంటే మన కదలికలు, మన సంబంధాలు, మన విజిబిలిటీ గొప్పగా ఉంటేనే సాధ్యమవుతుందా సాధ్యమవుతుంది. ఇక్కడ ఉన్నారా ఎవరన్నా అంటే ఉన్నారు. ఎస్ సార్, నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నా. నా కాన్స్టిట్యున్సీ హుజురాబాద్ ఉన్నది. నా కాన్స్టిట్యున్సీలో మన పార్టీ సింపథైజర్లుగా, మన పార్టీకి అనుబంధ సంఘాలుగా, మన పార్టీకి ఉండేటువంటి వివిధ క్షేత్రాలలో ఒక పదివేల మంది ఉంటారు. హుజురాబాద్ పది ఆరు ఆరు వేలుగా పక్కా ఉంటారు. కానీ వచ్చిన ఓట్లు పద్నాలుగు వందల డెబ్బై. అంటే గెలుస్తాడంటేనే ఓటేస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకో. గెలవడంటే ఓటేయరు. రేపు జిహెచ్ఎంసీలో కనుక అరే బీజేపీ గెలవబోతుందంటే, మొన్న గీ మన ఎక్కడ ఇది బాచుపల్లి, బాచుపల్లిలో మనకి ఏం లేదని చెప్పింది. ఎట్లనే మరి అంటే ఏం లేదని అక్కడ ఏం లేదని అన్నారు. నేనన్నా మరి ఏం లేకపోతే ఎట్లా? నాకు ఫస్ట్ సుబ్బారావు దొరికిండు, సుబ్బారావు వాళ్ళ వైఫ్ దొరికింది, తర్వాత ఆంజనేయ దొరికిండు. మేమన్నాం ఏదైనా మార్గం ఉండకపోతా అని చెప్పి మార్గం అన్వేషించుకున్నాం. మాకు మేముగా పోయినాం అందరి దగ్గర పోయి, మరి ఏందా మరి ఎన్నికలు వచ్చే మమ్మల్ని నిలుపుకుంటా లేదా అని చెప్పి అడిగితే నిలుపుకుంటాం సార్ అని చెప్పాడు. నమ్మకం వచ్చింది. బాచుపల్లి, ప్రగతి నగర్, నిజాంపేట్ ఇక్కడ మీకు వచ్చిన మెజార్టీ పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. నేను ఎందుకంటున్నా, మీరు పుసుకున ఇక్కడ కల్పన చేయండి, ఇక్కడ విజువలైజ్ చేసుకోండి. Everything is possible, everything is possible. మనకు అవకాశం ఉంది. రేపు డెఫినెట్గా నేను అంటున్నా, నేను ఇక్కడ గతంలో ఈ మూడు ప్రాంతాల్లో విన్నది వేరు, ఓట్లు పడ్డది వేరు, గంత రీచ్ ఉంది అనే విషయం మీకు అర్థమైంది మీకు అర్థమైంది. డెఫినెట్గా ఇది ఎక్కడ పోదు.